హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. బాగున్నారా అందరూ? ఈరోజు వచ్చేసి మా ఇంట్లో గోంగూర పులిహోర చేస్తున్నానండి. ఇప్పుడైతే ఉన్న టైం అయితే ఉన్న 6:30 అవుతుంది. పిల్లలు అయితే ఉన్న ట్యూషన్కి వెళ్ళారు. మా పెద్ద అబ్బాయి ఎక్కడ పోతాడండి, మా చిన్న అబ్బాయి వచ్చేసి మా పిన్నమ్మ గారి ఇంటి దగ్గరికి పోయారు అనమాట. ఇక్కడ వచ్చేసి మెంతులు ధనియాలన్నీ ఫ్రై చేస్తున్నాను. ఈ ఫ్రై చేసి మన ఇంట్లో చిన్న రోల్ ఉంది కదా, వాటిలోకి వేసేసి దంచేస్తాము. ఇదే ప్యాన్లోనే మనము గోంగూర శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నామండి. గోంగూర, కొత్తిమీర, కరివేపాకు మూడైతే కూడా శుభ్రంగా కడిగేసాను అనమాట. ఇదైనా ఫ్రై చేస్తాము. గోంగూర అయితే ఫ్రై చేసానండి, మిక్సీకి అయితే వేసేసాను. ఇప్పుడైతే కూడా ఇంకో బాండీల్లో ఆయిల్ వేసేసి ఇక్కడ పోపు దినుసులన్నీ వేసేస్తున్నానండి. జీలకర్ర, ఆవాలు, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ మొత్తం ఫ్రై అయితే కూడా చేస్తున్నాము. ఇక్కడైతే కూడా బాగా ఫ్రై అయ్యాయండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడైతే కూడా మనం గోంగూర అయితే ఫ్రై చేసి మిక్సీకి వేసుకున్నాము, అది వేసేసాము అనమాట. దీంట్లోకి ఉప్పు, కారం, పసుపు, మన మసాలా అండి, ఇది మెంతులు, ధనియాలు అన్నీ దీంట్లోకి వేసేస్తాము. గోంగూర పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేను కలుపుతూ ఉంటే బాగా మంచి స్మెల్ వచ్చిందనమాట. ఇది ధనియాలు, మెంతులు మనం ఫ్రై చేసి పౌడర్ వేసినాం కదా, వాటితో అయితే కూడా స్మెల్ సూపర్ వచ్చింది. ఫస్ట్ టైం చేశాను అనమాట. పిల్లలకైతే కూడా పెట్టేశాను, ఏంది మమ్మీ మంచి స్మెల్ వస్తుంది అని అంటే సరే కలిపేసి గబగబా రెండు ముద్దలు పెట్టేసాను నోట్లోకి. పిల్లలైతే టేస్ట్ సూపర్ ఉంది అన్నారు. మీరు కానీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.